తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో తెలంగాణ రచయితల సంఘం జంట నగరాలు నిర్వహిస్తున్నటువంటి సప్తతి సభ రెండవ సెషన్కు పునఃస్వాగతం పలుకుతున్నాం.
అందుకే నేనేమన్నా thanks అన్నాను.
ఈనాటి సభలో సభాధ్యక్షులుగా హైకు సారస్వతం, ఫ్లోరోసిస్ ఫ్లోరోసిస్ అయినా ప్రయాణం కవిత సంపుటి, లచ్చుంబాయి కథా సంపుటి, పాలపిట్ట సహ సంపాదకులు, అనువాదకులు, కవి విమర్శకులు శ్రీ రూప్ కుమార్ డబ్బీకార్ గారిని ఈ సభ అధ్యక్షులుగా వ్యవహరించవలసిందిగా వారికి ఆహ్వానం పలుకుతున్నాం.
ఉండు ఉండు.
అదేవిధంగా ఈనాటి సభలో కవి భాషణం చేయనున్న ఏకధార కవితా సంపుటి
కవి భాషణం కాదది, వక్త కవి గురించి మాట్లాడేది కవి భాషణం కాదది. కవి గురించి మాట్లాడతారు ఎవరు ఇప్పుడు? కవి నాళేశ్వరం శంకర్. అది చెప్పి ఆయన గురించి మాట్లాడతారని ఆయన పిలుపు.
ఇప్పుడు ఈనాటి సప్తతి కవి నాళేశ్వరం శంకరం గారి గురించి ప్రసంగించవలసి ప్రసంగకులుగా వస్తున్నటువంటి ఏకధార కవితా సంపుటి రచయిత, ఈ మధ్యనే యోగా పైన విశ్వధ్యానం పరిశోధనా గ్రంథం వెలువరించి అనేక కవితలు రాస్తూ, అనేక వస్తువులపైన కవితలు రాస్తూ వస్తు మాంత్రికుడుగా మాకందరికి కూడా స్ఫూర్తిగా ఉంటున్నటువంటి శ్రీ KandhalaiRaghavacharya గారిని సగౌరవంగా వేదికకు ఆహ్వానిస్తున్నాను.
ఎస్ ఎస్
సప్తతి మరొక కవి శ్రీ నాళేశ్వరం శంకరం గారు దూదిమేడల కవితా సంపుటి వెలువరించి తెలంగాణ ఉద్యమంలో వెన్నుదన్నుగా నిలిచారు. వారి గురించి అందరికీ తెలిసిందే, అనర్గళంగా మాట్లాడగలరు, ఏ వస్తువునైనా ఏ కవితా సంపుటినైనా విశ్లేషణ చేయగలరు.
శంకర్ శంకర్ శంకర్.
మన అందరికి కూడా తలలో నాలుకైన వారు. ఒక వస్తువుని లోతుల్లోకి లోతుల్లోకి వెళ్ళి విశ్లేషించి అందరినీ అందరి మన్నలను అందుకోగల శ్రీ నాళేశ్వరం శంకర్ గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఈనాటి ఈ సభను సభాధ్యక్షులు నిర్వహించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.